గురువుగారు, నిన్న మనం గురువుల గురించి చర్చించుకుంటూ ఉన్నాం. కొత్త గురువులు, బాధ గురువులు అనే రెండు విధాలుగా మీరు చెప్పారు. అయితే వీరు వీరిని అందరినీ కూడా మనం ఆప్తులుగా స్వీకరించవచ్చా? వీరి బోధనలన్నీ ఆప్తవాక్యాలుగా మనం గ్రహించవచ్చా? ఇది ఆప్తవాక్యాల ప్రమాణంగా మనం జీవించవచ్చా? ఇలాంటి సందేహాలన్నీ కలుగుతూ ఉంది. కనుక దయించి మాకు కొన్ని విషయాలు తెలియచేయండి అని మందాకిని అడిగింది. నీవు అడిగిన ప్రశ్నకు మానవుల యొక్క మనోభావాలు వారికి కొన్ని విషయాల పట్ల, అంటే గురువులు చెప్పే విషయాల పట్ల శ్రద్ధ ఉంటుంది. అది దేనిని అనుసరించి ఉండాలి అంటే జ్ఞానాన్ని అనుసరించి ఆ శ్రద్ధ భక్తి ఉండాలి. అయితే అది వ్యాపార ధోరణి కాకూడదు. మీరు చెప్పినట్లుగా ప్రతి గ్రామానికి ఒక రామాలయం ఉంటుంది, కృష్ణాలయం ఉంటుంది, కొన్ని ఆలయాలు, విఘ్నేశ్వరుడు, ఇలా అనేక ఆలయాలు మనం చూస్తూ ఉంటాం. అందరూ కూడా దేవతామూర్తులే. అయితే కొంతమంది తమ వ్యాపార ధోరణితో జీవన అదే జీవన విధానంగా ఏర్పాటు చేసుకునేవారు కూడా ఉన్నారు. కారణం ఏమిటంటే సరైన జీవన విధానం వారు ఎంచుకోకపోవడం, శ్రమించి జీవించాలి అనేటువంటి విషయాన్ని మర్చిపోయి సోమరితనంతో ఏదో ఒక విధంగా ఆదాయం పొందాలి అని ప్రజలను వంచన చేయాలనేటువంటి ఒక ఉద్దేశం వారి మనసులో ఉంచుకొని, మా దేవుడు గొప్ప అని కొంతమంది, లేదు లేదు మా దేవుడే గొప్ప అని ఇంకొంతమంది చెప్పడానికి తమ భాషా చాతుర్యాన్ని ఉపయోగించి అనేకమైన చతురోక్తులతో మాటలు మైమర్పించేలా చెప్పి చిన్న చిన్న ఆలయాలు ఏర్పరచుకుని ఆలయాల నిర్వహణకు కావలసిన ధనం కావాలి అని పేరు చెప్పి కార్య కార్యక్రమాలు చేయాలి అంటే ఆలయాల ద్వారా చేయడం మంచిదని నమ్మించి వీరిలో విగ్రహారాధన మాత్రమే సత్యం అనేటువంటి జ్ఞానాన్ని చొప్పిస్తూ ఉంటారు. మన ఆప్తవాక్యం ఏం తెలియజేస్తుంది? దేవాలయాలు భక్తికి మొదటి మార్గాలు. భక్తి లోపల ప్రేరేపించబడడానికి, ఉత్తేజం చెందడానికి ఆలయాలు మనకు ముఖ్య కేంద్రాలని, మనం శక్తి కేంద్రాలని మనం చెప్పుకున్నాం. కలియుగంలో మానవులు తాము చేయరాని కర్మలు చేసేవారు, కొన్ని పొరపాటున తెలుసో తెలియక చేసే కర్మలు చేసేవారు, కొన్ని మంచి కర్మలు చేసేవారు, వీరందరూ కూడా అనేక విధాలుగా ఉన్నారు. అయితే వీరిలో విగ్రహమే దేవుడు అనే భావన తప్ప వీరు ఇంకా వేరేది చెప్పే స్థితిలో ఉండని వారు బాధ గురువులు. బోధ గురువులు ఆ విగ్రహంలో ఉన్న దైవత్వాన్ని, దైవం యొక్క గుణగణాలను, దైవత్వం యొక్క ప్రేమ స్వరూపాన్ని, స్వచ్ఛతను, పవిత్రను తెలియజేయాలి. అందరూ పవిత్రంగా లేకపోతే చెడు కర్మలు అంటుకుంటాయని చెప్తే వారి వ్యాపారం జరగదు.
కర్మ నివారణ, దోష నివారణ, పాప నివారణ అని పేరు చెప్పి అనేక విధాలుగా కూడా సంపాదిస్తూ ఉంటారు. అది దానికి మనం ఎవరు ఏం చేయలేం. ఎందుకంటే ప్రజలలో చైతన్యం రావాలి, ప్రజలలో మార్పు రావాలి. దైవము అంటే ఏమిటో తెలుసుకోవాలి. దైవం ఎప్పుడు కూడా శపించడు, దోషం పూరితమైనటువంటి ఎటువంటి కార్యక్రమాలు చెయ్యడు. ఆయనలో ద్వేషము, ఆవేశము అలాంటి గుణాలే ఉండవు. ఎందుకంటే సర్వము తానైనటువంటి మహాజ్ఞానవంతుడు ఆయన. అంతటి జ్ఞానము చిన్న చిన్న విషయాలను మనుషులను శపించడం, కోపించడం, ప్రకోపించడం ఇలాంటివి ఉండనే ఉండవు. దైవంలో ఉన్నది కేవలం ప్రేమ మాత్రమే. అయితే దైవం యొక్క మాయాశక్తి ఈ యొక్క ప్రపంచంలో తిరుగుతూ ఉంది. ఆ మాయాశక్తి మానవులను భ్రమింపచేస్తుంది, అనేక కర్మలు కూడా చేయిస్తుంది. అయితే ఈ మాయాశక్తిని గురించి చెప్పాలి కానీ దాన్ని మానేసి దేవుని పేరు చెప్పి ప్రజలను వంచించకూడదు. దైవారాధనా కేంద్రాలకు నిర్వహణకు ఆదాయం తప్పనిసరి. అందుకు భక్తులు కానుకలు సమర్పించడం కూడా తప్పనిసరి. కానుకలు సమర్పించినప్పుడే వారి కర్మ నివారణార్థం వారు పుణ్య కార్యక్రమాలు చే చేస్తూ ఉంటారు. ఆలయాల ద్వారా అన్నదానము, ప్రసాదదానము, భగవంతునికి అనేక రకాల పూజలు, మానవుల యొక్క ఆత్మ సంతృప్తి కోసం దేవుని యొక్క అనేక కార్యాలు చేసి కార్యాలు చేస్తూ ఉంటారు. అది తప్పదు. అలాంటివి ఎందుకంటే వారు చేసిన కర్మలు నివారించాలంటే మనకు ప్రస్తుతం కలియుగంలో దైవారాధన తప్పితే వేరే మార్గం లేదు అనేటువంటిది వారు తెలియజేస్తారు. ఎవరికి వారు స్వచ్ఛందంగా కానుకలు సమర్పించాలి కానీ తప్పనిసరి కానుకలు సమర్పిస్తేనే మీకు దేవుని అనుగ్రహం ఉంటుందని చెప్తే అది మనం ఆప్తవాక్యం కానే కాదు అని గ్రహించాలి. ఇది ఈ విషయాన్ని వివేకానంద స్వామి అదే విధంగా చెప్తారు. ఆప్తుడు అంటే దైవాదేశాన్ని పొంది ఉండాలి, దైవం పేరు చెప్పి ఎటువంటి వ్యాపారము చేయకూడదు. అలా వ్యాపారం చేసేవాళ్ళు, ధనాన్ని ఆశించేవాళ్ళు ఎవరు కూడా నిజమైన ఆప్తులు కారు అనేటువంటిది వివేకానంద స్వామి వారు చాలా నొక్కి చెబుతారు. మన కష్టాలు సుఖాలు అన్నిటికీ కారణం మన కర్మలే అనేది కర్మ సిద్ధాంతం అయితే, దానికి పరిష్కారంగా దైవం యొక్క గుణగణాలను అర్థం చేసుకుని వాటిని కూడా మనం ఆచరించేలాగా ప్రవర్తించాలి అని వివేకానంద స్వామి పదే పదే యువతీ యువకులకు తెలియజేస్తారు. భౌతిక ప్రపంచ మాయామోహంలో పడకండి. యువతకే ఎందుకు చెప్తాడు ఆయన? యువత అనేవారు అవి భారత హిందూ సనాతన ధర్మానికి వారసులు అనుకున్నప్పుడు మాత్రమే ఆ ధర్మాన్ని ఆచరిస్తే దేశ గౌరవాన్ని, దేశం యొక్క జ్ఞానాన్ని అధికంగా పెంపొందించిన వారు అవుతారు. వృద్ధులైన వారు బోధనలు చేస్తూ ఉంటే అది వారికి కొంతవరకు జ్ఞానం సిద్ధించింది అని అనుకుంటాం. కానీ ఆ వయసులో వారు ఏ కార్యక్రమాలు చేయలేరు. దేశ రక్షణ, ధర్మరక్షణ, న్యాయ పరిరక్షణ, నీతి రక్షణ, ధర్మరక్షణ, మానవ జాతి మనుగడకు మానవ సేవే మాధవ సేవ అని గుర్తించడం, ఈ భావాలన్నీ యువకుల నుంచే, యువతి యువకుల్లో నుంచే పుట్టుకురావాలి. సేవాభావం మనసులో నిండి ఉంటేనే దైవానుగ్రహానికి పాత్రులవుతారు. దైవ వ్యతిరేకంగా మారుతూ ఉంటే దైవం వారిని పట్టించుకోదు. అయితే మాయ వారిని కప్పేస్తుంది. కాబట్టి ఆ మాయా ప్రభావం వల్ల వారు అనేక చేయరాని కర్మలు చేస్తూ దుఃఖ జీవనం గడపాల్సి వస్తుందని తెలియజేస్తుంది మన యోగ శాస్త్రం. ఒక నాయనలారా, మీరు సమాజంలో వెళ్ళినప్పుడు సత్యాన్ని మాత్రమే బోధించండి. ఏది సత్యమో ఏది అసత్యమో తెలియజేయండి. మీ బాధ్యత. కాసంత విశ్రాంతి తీసుకుని తర్వాత చర్చించుకుందామని చెప్పి సత్యనిష్ఠులు ఆ చర్చను చాలించారు. ఓం తత్సత్.